నా పేరు సుధాకర్, మా పాప పేరు సాత్విక రెడ్డి. అండర్ నైన్టీన్ ఆడుతుంది. డిస్టిక్లో టాప్ టూ ప్లేస్లో ఉంది. జోన్కి వెళ్ళింది. జోన్లో ఏ మ్యాచ్ ఇవ్వాలి, ఒకే ఒక మ్యాచ్ ఇచ్చారు. ఒక దాంట్లో పర్ఫార్మెన్స్ లేకపోతే కూర్చొని పెట్టారు. మా అమ్మాయి కంటే థర్డ్ డౌన్లో ఉంది. ఆ అమ్మాయికి అన్ని మ్యాచ్లు ఇచ్చారు. అడిగితే అన్ని మీరు అడగకూడదు అంటున్నారు. అది సరేనండి, ఏపీఎల్ ఎందుకు లేదని అంటే స్టేట్ ఆడిన వాళ్ళు ఉంటారన్నారు. ఒక ఐదు మంది లిస్ట్ పెట్టాం మన సెక్రటరీ గారికి. ఐదు మంది కూడా స్టేట్లో లేరు కదా, ఆ వాళ్ళు ఎందుకున్నారు, మా అమ్మాయి ఎందుకు లేదని. లాస్ట్ ఇయర్ ఏపీఎల్ ఆడారని అన్నారు. మా అమ్మాయి బెస్ట్ బాల్ అవార్డు అండి లాస్ట్ ఇయర్ స్టేట్ ఆడిన అయితే ఏపీఎల్ ఆడినప్పుడు అంటే నిజంగా ఆడిందా అని అడిగారు. ప్రూఫ్ ఉంది నా దగ్గర, మీడియా వాళ్ళు మా అమ్మాయి కాడ ఇంటర్వ్యూ తీసుకున్నారు, ప్రూఫ్ ఉన్నది పెట్టమంటే పెడతానన్న. మాకు ఇన్నిసార్లు దెబ్బలేదు, ఒకసారి చెప్తే చాలు అని అన్నారు. అది ఇప్పుడు మీకేం కావాలన్నారు. మా అమ్మాయి స్టేట్లో ఎందుకు లేదు అండర్ నైన్టీన్ అంటే ఆడలేదు అన్నారు. ఏ విధంగా ఆడలేదు అది చెప్పండి మాకనంటే మీకు తెలియదు అన్నారు. జోన్లో అవకాశం ఇలా స్టేట్లో టాప్ టూ ప్లేస్లో వెళ్ళింది. అడిగితే మీరు రికమెండేషన్ చేశారంటున్నారు. మేము రికమెండేషన్ చేయలే, టాప్ టూ ప్లేస్లో వెళ్ళింది ఇవాళ. టాప్ త్రీ ప్లేస్లో ఉన్న అమ్మాయికి అన్ని మ్యాచ్లు ఇచ్చారు, టూలో ఉన్న అమ్మాయికి ఇవాళ. అది జరిగింది. అది అడుగుతుంటే క్రికెట్ ఆడితే ఆడండి, మానేస్తే మానేయండి, మేము మీకు ఆన్సర్లు చెప్పలేము అని అంటున్నారు.
ఈ విషయాన్ని మీకు ఎవరు చెప్పారు?
భాను సార్
భాను సార్ అంటే ఎవరు?
అసలు దానికి సంబంధం లేదు క్రికెట్కి.
నా క్రికెట్కి సంబంధం లేదు.
అసలు అసోసియేషన్లో వన్ అండ్ హాఫ్
అసోసియేషన్
ఈ విషయం వచ్చేసి
మెంబర్
సెక్రటరీని అడిగితే సెక్రటరీని అడిగితే భాను సార్ని అడగండి, అంత భాను సార్ మెయింటైన్ చేసేది మొత్తము, ఏదైనా సరే భాను సార్ డీల్ చేస్తున్నా అతన్ని అడగండి అన్నారు.
సెక్రటరీ గారితో మాట్లాడారు.
భాను సార్ అనే అతను ఎవరన్నా? భాను సార్ అనే పర్సన్ ఎవరు?
ఇక్కడ
యాక్చువల్గా బైలాస్లో ఆయన పోస్ట్ లేదు.
ఆయన పోస్ట్ లేదు.
వీళ్ళు జనరల్ జనరల్ మేనేజర్గా
సరే, మీరు మీకు ఇంకొకటి చెప్పండి సార్.
నువ్వు రానా?
ఆయనకి ఆయన ఇద్దరిని కూడా క్రికెట్లో జాయిన్ చేశాడు. ఇదే విధంగా ప్రాబ్లం ఏంటంటే బయట నుంచి వస్తున్నారు, బయట నుంచి వచ్చిన పిల్లల్ని ఏంటంటే ఆడిస్తున్నారు.
ఇద్దరు లేదు, ఒకరే.
మన అకాడమీలో ఉన్న పిల్లల్ని మాత్రం ఆడించట్లేదు. అది చూసి ఆయన విసిగెత్తిపోయి ఆయన ఆపేసుకున్నాడు, క్రికెట్ ఆపేసుకున్నాడు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఈ పిల్లలలో డైలీ కంటిన్యూగా ఉదయం సాయంత్రం ఎన్డీసీకి వచ్చే పిల్లలలో సెవెంటీ పర్సెంట్ పిల్లలు వాళ్ళ పేరెంట్స్ని చదువు మానిపించుకొని ఇక్కడ తీసుకొస్తున్నారు, ఓన్లీ క్రికెట్ మీద ఆశతోటి. అలా తీసుకొస్తున్న పిల్లలకి వీళ్ళకి ఇక్కడ అవకాశాలు ఇవ్వకుండా ఎక్కడి నుంచో బయట నుంచి, విజయవాడ నుంచి, రాజమండ్రి నుంచి వాళ్ళు తీసుకొస్తున్న పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళు ఆడినా ఆడకపోయినా వాళ్ళకి వాళ్ళు వాళ్ళు పెర్ఫార్మెన్స్ ఇచ్చేంత వరకు వాళ్ళకి రికమెండ్ చేయడం.
అలా ఎందుకు అదే ఎందుకు చేస్తున్నారు నా ఈ విధంగా ఎందుకు చేస్తున్నారు అంటున్నా.
అదే సార్ అర్థం కావట్లేదు మాకు. మేము అడిగాం, అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం ఏంటంటే మీ అమ్మాయి పెర్ఫార్మెన్స్ పెర్ఫార్మెన్స్ లేదు అని అంటారు.
మీరు అడగకూడదని చెప్పి అంటారు దాన్ని. ఆ మాట, ఆ సమాధానం మీరు మీరు అడగకూడదు అంటారు.
ఒక్క మ్యాచ్లో ఏ ప్లేయర్ అయినా కానీ, ఇప్పుడు అవతల ప్లేయర్ అయినా కానీ, ఏ ప్లేయర్ అయినా కానీ, మన ఎన్డీసీ ప్లేయర్ అయినా సరే ఒక్క మ్యాచ్ ఇచ్చి ఆ మ్యాచ్లో పెర్ఫార్మెన్స్ చేసుకుని దాన్నే కండక్ట్ చేసుకుంటే అది ఎక్కడ ఉండదు అసలు.
ఉండ ఉండ ఉండ
ఒక్క మ్యాచ్లో ఎవరు చేయలేరు కూడా. ఒక్క మ్యాచ్ ఇస్తారు, సరే ఇది ఇచ్చారు అంటే అవతల పిల్లలకు కూడా ఒకటే ఇచ్చి చేయొచ్చు కదా, మరి అట్లా చేయరు. వాళ్ళకి ఏంటంటే నాలుగు మ్యాచ్లు ఇస్తారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు బ్యాట్స్మెన్లు అయితే యాభై కొట్టాలి, లేదంటే వంద కొట్టాలి. బౌలర్స్ అయితే వాళ్ళకి పది పదిహేను ఓవర్లు వాళ్ళ ఇష్టం, వాళ్ళు వికెట్లు పడేంత వరకు ఇవ్వాలి. ఇక్కడ బౌలర్స్ బ్యాట్స్మెన్ అండర్ ఇప్పుడు పాప వచ్చేసి ఓపెనింగ్ వన్ డౌన్ బ్యాట్స్మెన్, ఆ అమ్మాయిని ఎనిమిదో డౌన్ పంపిస్తారు. ఓపెనింగ్ బ్యాట్స్మెన్ని వన్ డౌన్ నుంచే బ్యాట్స్మెన్ని ఎనిమిదో డౌన్ పంపిస్తారు. అడిగి అడిగి పాప మ్యాచ్లలో అడిగి అడిగి ఆగిపోయింది, నేను వెళ్తాను నేను వెళ్తాను అని. అప్పటికి పాప ఆడకుండా ఉండిందంటే ఏమీ లేదు. నిన్న సౌత్ జోన్కి వెళ్ళింది పాప. నిన్న సౌత్ జోన్కి వెళ్ళినప్పుడు మూడు మ్యాచ్లు జరిగితే రెండు మ్యాచ్లకు అట్లాగే ఆపేశారు. మూడో మ్యాచ్కి మేము అడిగాం, ఏందన్నా ఇట్లాగా ఆల్రెడీ పాప రెండు సార్లు స్టేట్ ఆడింది, రెండు సార్లు స్టేట్ ఆడింది. ఏపీఏలో అమ్మాయి బెస్ట్ బౌలర్, సిరీస్ మొత్తానికి best bowler award twenty three వాళ్ళతో కలిసి ఆడిన పాప. పాప వయసు వచ్చేసి నైన్ ఫిఫ్టీన్. ఆ అమ్మాయి నైన్ ట్వంటీ త్రీ వాళ్ళతో ఆడి బెస్ట్ బౌలర్ అవార్డు తీసుకున్న పాప, ఆ అమ్మాయికి ఎందుకు ఇవ్వట్లేదు అని వాళ్ళు అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం ఏంటంటే మీ అమ్మాయి డిస్టిక్లో పెర్ఫార్మెన్స్ చేయలేదు అని అన్నారు. ఒక్కసారి స్టేట్ ఆడిన ప్లేయర్ని డిస్టిక్లో పెర్ఫార్మెన్స్ చేసినా చేయకపోయినా దాన్ని కండక్ట్ చేయరు. వాళ్ళకి సౌత్ జోన్లో ఇవ్వాలి. సౌత్ జోన్లో అన్ని మ్యాచ్లు వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళు స్టేట్ ప్లేయర్స్ కాబట్టి. అలా ఏమీ ఉండలేదు. బయట నుంచి ఎవరో వస్తారు, వీళ్ళని పక్కన పెడతారు, వాళ్ళని ఆడిస్తారు.
బయట నుంచి అంటే ఎవరు వస్తున్నారు అసలుకి?
బయట నుంచి ఇద్దరు ప్లేయర్స్ ఉన్నారు సార్. ఇక్కడ జెసికా అని ఒక అమ్మాయి హైదరాబాద్ నుంచి వస్తుంది, అల్లా సహార్ అని ఒక అమ్మాయి, ఆ అమ్మాయి రాజమండ్రి నుంచి వస్తుంది.
జెసికా ఒక అమ్మాయి వచ్చింది, అల్లా సహారా అని ఒక అమ్మాయి.
వాళ్ళు జస్ట్ ఇక్కడ సెలక్షన్స్కే వస్తారు, వాళ్ళ క్యాంపింగ్ ఉండదు.
మిమ్మల్ని డబ్బులు ఏమైనా డిమాండ్ చేశారా?
ఏ డబ్బులు ఏం డిమాండ్ చేయలేదు సార్. అలా డబ్బులు డిమాండ్ చేసి అట్లా ఏం లేదు. డబ్బులు డిమాండ్ చేస్తున్నారని మేము చెప్పట్లేదు. వాళ్ళు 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 ఏం చేస్తున్నారని మాకు అర్థం కావట్లేదు
ఇప్పుడు ఈ విషయాల్ని మీరు ఎవరికి ఫిర్యాదు చేశారు? మీతో ఎవరు మాట్లాడారు?
సార్. మేము ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీ ఉన్నారు కదా, ఆయన మేము అడిగాం, శ్రీనివాసులు రెడ్డి.
సెక్రటరీ పేరు
శ్రీనివాసులు రెడ్డి కానీ అంటే రీసెంట్గా జరిగిందనమాట. ఇది ఒక మూడు నెలల నుంచి కొత్త బోర్డు అనమాట, కొత్త బోర్డు అనమాట. వాళ్ళు వచ్చినప్పుడు ఆయన అడిగాం. ఒక రెండు రోజుల నుంచి ఆయన అడుగుతున్నాం. లాస్ట్లో నిన్న సాయంత్రం అనుకుంటా, నిన్న సాయంత్రం ఆయన చెప్పిన మాట ఏంటంటే, నన్ను ఏం అడగొద్దండి, నా దగ్గర ఏం లేదు, నా చేతిలో ఏం లేదు, భానుప్రకాష్ గారిని అడగండి అని చెప్పి ఆయన చెప్పాడు. ఆయనతో మాట్లాడాం. ఆయనతో మాట్లాడితే మాట్లాడిన ఇవే ఇప్పుడు మీతో ఏవైతే పంచుకున్నా అవే ఆ విషయాలు ఆయనతో చెప్పినప్పుడు ఆయన చెప్పిన ఫైనల్గా ఒక మాట చెప్పింది ఆయన ఏంటంటే, ఇష్టమైతే ఆడండి, లేదంటే మానేసుకోండి క్రికెట్ అని అన్నాడు. మానేసుకోవడానికి అంటే సార్ ఇన్ని సంవత్సరాల నుంచి మేము పిల్లల్ని చదువులు మానిపించుకోం.
ఎవరి భానుప్రకాష్ రెడ్డి అంటే?
ఆయన ఎవరో కూడా మాకు తెలుసు సార్. మామూలుగా అయితే అసలు ఆ బోర్డుకు సంబంధించే లేదు. అసలు ఆయనకు ఉన్నటువంటి ఆ రిజిగ్నేషన్ ఏదైతే ఉందో అది అసలు ఏసీ బోర్డులోనే లేదు. అది అది కొత్తగా వీళ్ళు పెట్టుకున్నారు. అది ఇందాక మన సెక్రటరీ గారిని అడిగితే ఏమనంటే మాకు సపోర్టింగ్ కోసం పెట్టుకున్నాము అని అన్నారు. ఆయనకి సపోర్టింగ్ కోసం పెట్టుకున్నప్పుడు అది వాళ్ళ వరకే ఉన్నారు కానీ పిల్లల వరకు ప్లేయర్స్ వరకు రాకూడదు కాదుగా.
బైలాస్ ప్రకారంగా లేదు అది.
నిన్న కూడా నిన్న కూడా ఒక అన్యాయం జరిగింది.
బైలాస్ ప్రకారం అసలు ఆ పోస్ట్ లేదు.
నిన్న రెండు సార్ నిన్న కూడా ఒక అన్యాయం జరిగింది.
మొత్తానికి మీరు ఏం చేయాలనుకుంటున్నారు దీని మీద?
నిన్న జోన్లో మూడు మ్యాచ్లు జరిగితే రెండు మ్యాచ్లు జోన్లో మూడు
భాను గారికి అసోసియేషన్లో ఒరే ఉందే ఉన్నా ఇంకా నా మీద పెట్టాల్సింది మీరు.
ముందుకు రానా? కాదు.
ఒక్క నిమిషం, ఒక నిమిషం, ఒక్క నిమిషం.
భాను గారికి అసలు అసోసియేషన్లో వన్ అండ్ హాఫ్ మెంబరు, అంతేగాని ఓటర్ మాత్రమే. అసోసియేషన్లో ఆయనకు సంబంధం లేదు. వీళ్ళు క్రియేట్ చేసుకున్నారు జనరల్ మేనేజర్గా అని చెప్పని. బైలాస్ ప్రకారంగా అయితే president, secretary, secretary main secretary లెక్క ప్రెసిడెంట్ కన్నా కూడా. వాళ్ళు అసలు ఏం మాట్లాడుకుంటే ఎంతసేపు general manager general manager general manager ఆయన అసలు ఫోన్ ఎత్తాడు, ఏమి ఫోన్ ఎత్తాడు, సమాధానం రెక్లెస్గా ఉంటుంది. నాకు ఓపిక లేదు ఏంది ఇంకా దేనికి ఆయన పోస్ట్ ఉండడం అలాంటప్పుడు రిజైన్ చేసి వెళ్ళిపోమని చెప్పి ఇంకో కొత్త వాళ్ళు వస్తారు కదా.
అసలు బాడీలో లేదు,
ప్రపోజ్ చేసి ఇద్దరు ఒకరు హైదరాబాద్ ఒకరు వైజాగ్.
బాడీలో లేని వాళ్ళకి అసలు ఆయనకు ఓపిక లేదన్నాడు. ఓపిక లేనప్పుడు అసలు రా రాబాకండి అసోసియేషన్లోకి.
అసలు జనరల్ బాడీలో ఆ పోస్ట్ లేదు.
పిల్లల భవిష్యత్తుని ఎందుకు పాడు చేయడం?
మీ విద్యార్థులు ఇద్దరిని కూడా పక్కన పెట్టేశారు స్కూల్లోని ఈ అకామిడేషన్ అంటున్నారు, నిజమేనా? ఎందుకు మీరు చెప్పండి, మీ పిల్లలు ఇద్దరిని కూడా పక్కన పెట్టేసి అసలు మీ అతని దేవుని
రా అది చెప్పు. పర్లే పర్లేదు, నువ్వు నువ్వు చెప్పు, అదే చెప్పు.
అధ్యక్షులు కానీ ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీ కానీ సైలెంట్గా ఉన్నారు.
అడగండి,
ఇక్కడ ఉండేటటువంటి ప్రతి వ్యవహారంలో కూడా మీరే కీలకంగా ఉన్నారు.
మీరు నడుస్తున్నారని చెప్తున్నారు.
ఏంటి
ఓలో
క్రికెట్ ఇష్యూస్ వరకే నాకు సంబంధం అండి. అడ్మినిస్ట్రేషన్ ఇష్యూ అనేది వాళ్ళు చూసుకుంటారు. నేను క్రికెట్ ఇష్యూస్ వరకే నేను మాట్లాడతాను అంతే.
అంటే ఏంటి మీ డిజిగ్నేషన్?
అంటే ఏంటి బైలాస్లో మీది డిజిగ్నేషన్?
మీ designation ఏంటి?
ఏం పిలిచి General manager cricket operations, నా క్రికెట్ వరకే సంబంధం.
తల్లిదండ్రులు ఏమంటున్నారంటే అసలుకి క్రికెట్కి ఈ బైలాస్ సంబంధించినటువంటి ఏది కూడా లేదు, ఇతను కావాలని పెత్తనం చలాయిస్తున్నారు తల్లిదండ్రులు అంటున్నారు.
మీరు ఏసీఏలో చూసుకోండి, బీసీసీఐలో చూసుకోండి, ఈ పోస్ట్ అనేది లేకపోతే నేను ఇక్కడ ఉండను.
అంటే అడ్మినిస్ట్రేషన్ చూసుకోవాలన్నప్పుడు అడ్మినిస్ట్రేషన్లో భాగంగా పిల్లలకి సంబంధించినటువంటి భవిష్యత్తు కూడా వీళ్ళే చూసుకోవాలి కదా. ఇప్పుడు వాళ్ళు మాట్లాడడానికే అవకాశం లేకుండా మీరే అన్నిటికీ ఆన్సర్ ఇస్తున్నారు వాళ్ళు.
అడ్మినిస్ట్రేషన్ సపరేట్, నేను క్రికెట్ వరకే నేను మాట్లాడతాను. అడ్మినిస్ట్రేషన్ ఏదన్నా ఉంటే సార్ వాళ్ళు మాట్లాడతారు.
సార్ అడ్మినిస్ట్రేటివ్ గురించి మేము మాట్లాడట్లేదు సార్ అసలు పిల్లలు కూడా
క్రికెట్ గురించే కదా సార్
అట్లాంటప్పుడు నేను ఎందుకు మాట్లాడుతున్నాను అంటున్నారు కదా.
ఇక్కడ వచ్చిన పేరెంట్ కూడా కాదు సార్, వాళ్ళు వచ్చిన పేరెంట్ కూడా క్రికెట్ గురించి మాట్లాడుతున్నారు కానీ అడ్మినిస్ట్రేటివ్ గురించి ఎవరు మాట్లాడట్లే.
అవునండి, ఓకే కదా.
అలాంటప్పుడు మీతోనే కదా సార్ మేము మాట్లాడాల్సింది.
అప్పుడు వాళ్ళే కదా క్వశ్చన్ చేస్తున్నారు,
మీ వల్ల
అదే దాన్నే క్వశ్చన్
వాళ్ళు ఎందుకు
మీ వల్ల సార్ ఓకే
చేస్తున్నది.
పక్కన ఉంటున్నారు, మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అని అడుగుతున్నారు కదా.
సార్, ఇప్పుడు
నేను మాట్లాడేది క్రికెట్ గురించే, నేను సబ్జెక్ట్ మాట్లాడుతున్నాను.
అదే దానికే వాళ్ళకి దానికి అర్థం కాలేదు, మేము మిమ్మల్ని అడుగుతున్నాం మేము కూడా యాక్చువల్గా.
అది వాళ్ళకి చెప్పండి మీరు, బాబు క్రికెట్ గురించి ఆయనే చెప్పాలా అని చెప్పి మాట చెప్పాలి కదా మీరు.
చెప్పాల్సింది కూడా మీరే కదా, మీరు చెప్పండి ఆ మాట, మీరే కదా చెప్పాల్సింది.
చెప్పండి.
క్రికెట్ గురించి
సెక్రటరీ వాళ్ళు సెక్రటరీ ఏం చేస్తారు సార్?
అది సెక్రటరీ రెస్పాన్స్ ఉండదా సార్? ఇప్పుడు ఒక మన అమ్మాయి డిస్ట్రిక్ట్ నుంచి జోన్కి వెళ్తే సెక్రటరీ రెస్పాన్సిబిలిటీ ఉండదా?
క్రికెట్ ఆపరేషన్స్ నేను చూసుకోవాలండి.
జోన్లో ఎందుకు ఆడట్లేదని?
I will report to the president and secretary. ఇది ప్రోటోకాల్.
ఇక్కడ ఉన్నటువంటి లోకల్ అసోసియేషన్లో మీ యొక్క విద్యార్థుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్నారు. మహిళలు ఏదైతే విద్యార్థుల పట్ల కూడా ఇక్కడే మీరు సిగరెట్లు తాగుతున్నారు అనేది పేరెంట్స్ మీకు ఆరోపిస్తూ ఉన్నారు. నిజమేనా ఇదంతా?
అవసరం లేదండి, అవసరం లేదండి. మీరు ఏదైనా ప్రూఫ్ లేదంటే నేను ఇక్కడ కూర్చొని సిగరెట్లు తాగటము ఏదన్నా ఉంటే, పిల్లకాయలతో దురుసుగా ప్రవర్తించడం ఏదన్నా ఉంటే మీరు కంప్లైంట్ ఇవ్వండి,
ఓకే.
మీరు కంప్లైంట్ ఇవ్వండి.
వీళ్ళు క్రికెట్ ఆడితే ఆడిపించుకోండి, లేకపోతే మానేసేయని అన్నారని ఇక్కడ చెప్తా ఉన్నారు
ఎవరన్నారు?
నేనే సార్.
మేము సెలక్షన్స్ మాకు మాకు సెలక్షన్స్కి రాకపోతే మేము క్రికెట్ మానేసుకుంటాం అన్నప్పుడు అది నా అబ్జెక్షన్ కాదండి, అది మీ ఇష్టం.
సాత్విక రెడ్డి వాళ్ళ ఫాదరు.
అది
సెలక్షన్కి ఎప్పుడు మిస్ అవ్వలేదు సార్ పాప, ఏ సెక్టర్లోనూ సెలక్షన్కి పాప ఎప్పుడు మిస్ అవ్వలేదు.
సెలక్షన్ మిస్ అవ్వలేదు సార్ ఎప్పుడు. మేము ఈ విధంగా ఉంటే క్రికెట్ ఆడవాళ్ళ కంటిన్యూ చేయాలంటే ఆ ఇష్టం ఇష్టం మానేసి మానేసేయను అన్నారు. ఈ విధంగా అయితే జో డిస్టిక్లో టాప్లో ఉన్న అమ్మాయిని మీరు
మేము ఇప్పుడు మమ్మల్ని మీరు థ్రెటన్, మేము మీరు ఆడచ్చకపోతే మేము మానేస్తాం అన్నప్పుడు మీరు మానేస్తారో ఆడతారో అనేది నా ఆప్షన్, నా ఇది
అవును సార్, ఇంకెవరు కదా సార్ ఇప్పుడు
ఇప్పుడు ఆడించాల్సిన బాధ్యత మీ దగ్గర.
కాదు. అది
ఇప్పుడు మీరు క్రికెట్ పరంగా మీరు చూసుకుంటున్నప్పుడు ఒక పాపను ఆడించాల్సిన రెస్పాన్సిబిలిటీ మీకు ఉంది కదా సార్.
ఆడిపించాల్సిన బాధ్యత ఉంది కదా.
ఉంది కదా, ఉంది కదా,
మీ దగ్గర ఉన్నటువంటి ఒక మంచి ప్లేయర్ని ఆడించాల్సి ముందుకు పంపించాల్సిన విషయం అవుతుంది కదా.
సార్ ఒక పాయింట్ సార్, గతంలో
ఉంది కదా. ఇదే నైన్టీన్లో షేక్ సుహాన్ అనే అమ్మాయి సెలెక్ట్ కాలేదని చెప్పి క్రికెట్ మానేసింది. ఇయర్ ఇక్కడికి రావటం మానేసింది. నేను వాళ్ళని పేరెంట్స్ని పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి అండర్ ట్వంటీ త్రీకి మళ్ళీ ఆడిచ్చా. ఆ అమ్మాయి అరవై ఒకటి సెలక్షన్స్ అయింది. ఇదొక ఎగ్జాంపుల్,
ఇప్పుడు ఉపయోగం లేదు కదా సార్. సౌత్ జోన్కి వెళ్ళిన తర్వాత పాప పక్కనే ఉంది, ఆ సుహానా అనే అమ్మాయి పక్కన ఉంది కదా.
ఇదొక ఎగ్జాంపుల్ అండి, ఇదొక ఎగ్జాంపుల్.
అవును సార్, మీరు కరెక్టే సార్, అది కూడా పాయింటే సార్. ఆ సుహానానికి అవకాశం ఉండదు కదా జోన్లో.
అదే ఆ అమ్మాయి పక్కనే ఉంది కదా సార్.
అలా సుహానా
సెక్రటరీ సెక్రటరీ గారు మీరు ఇటు రాండి చెప్తాను.
జోన్లో ఇచ్చారా జోన్లో ఇచ్చారా లేదా అనేది మీరు ఏసీ వాళ్ళని రెఫర్ చేసుకోండి.
సెక్రటరీ గారు
ఈనాటి పేరెంట్స్ చేసే మాట్లాడారు సార్.
మీకేమైనా
సెలక్షన్ డైరెక్ట్గా సెలక్షన్ తీసుకెళ్తున్నారు అనేది తల్లిదండ్రుల ఆరోపణ.
ఆరోపణ సార్, బయట బయట ప్లేయర్స్ని తీసుకొచ్చి మేము నెల్లూరు ఆడిస్తున్నాం అనేది ఈ సంవత్సరం కాదు, ఇది ఎయిట్ ఇయర్స్ నుంచి వస్తుంది.
మీరేమంటారు సెక్రటరీగా? కింద పెంచండి కాస్త. Okay, గమ్మునండి గమ్మునండి.
Eight years just eight years నుంచి ఇది వస్తుంది. ఇప్పుడు సడన్గా వచ్చి నేను వచ్చింది దానికోసం వచ్చా. నేను వచ్చింది మన వాళ్ళని ఆడించాలి, మన వాళ్ళు చేయాలని వచ్చిన. సడన్గా ఇప్పుడు మీ బిడ్డలే ఉండరు, దయచేసి చిన్న రిక్వెస్ట్, మీ బిడ్డలే ఉండరు. సడన్గా మీరు కంటిన్యూగా ఆడుతున్నారు. సడన్గా మిమ్మల్ని సడన్గా ఆపితే భవిష్యత్తు ఏంది? ఈ ఇయర్ వన్ ఇయర్ ఆడిచ్చి నోటీస్ ఇచ్చి మనం చేద్దామని మా ప్లాన్ మేము ఉండం. ఒకటి. నెక్స్ట్ బయట నుంచి వచ్చే వాళ్ళు ఎన్ఓసి తీసుకుని వస్తే ఖచ్చితంగా మేము దాన్ని ఒబే చేయాలి, ఖచ్చితంగా దాన్ని ఒబే చేయాలి.
కనీసం ఒక నెల ప్రాక్టీస్ చేయాలి కదా, కనీసం ఒక నెల ప్రాక్టీస్ చేయాలి.
నెల రాజమండ్రి నుంచి వచ్చి ఇక్కడ నెల ఎక్కడ ప్రాక్టీస్ చేస్తారు?
ఆ క్యాంపులో కూడా క్యాంపులో కొడుతున్నారా?
సార్ అది ఒక చిన్న డౌట్ సార్, ఒక్క నిమిషం మాతో
అసలు అట్లా కాదు సార్ అమ్మా.
చెప్ చెప్పండి చెప్ప
మాట్లాడేటప్పుడు మీరు గమ్ముండండి సార్. మన జిల్లాలో క్రికెట్ ఆడేవాళ్ళు లేక పక్క జిల్లాల నుంచి తీసుకోవచ్చు.
నీకు లేడీస్ దాంట్లో నీకు చిన్న రిక్వెస్ట్, మన జిల్లా లేకున్నప్పుడు ఎయిట్ ఇయర్స్ నుంచి ఎయిట్ ఇయర్స్ నుంచి మీ ఆడుతున్నప్పుడు ఈ ఇయర్లో సడన్గా భవిష్యత్ బిడ్డ భవిష్యత్తుని పోగొట్టమంటారా? మీరే మీరే చెప్పండి.
ఇప్పుడు మా పాపకు అదే చేశారు కదా సార్,
అట్టని చెప్పి జిల్లా
అంటే
ఎందుకు చెప్తారు?
వాళ్ళని పోగొట్టేసి చెప్తారా?
జిల్లా వాళ్ళు అన్యాయం అయిపోయినా పర్వాలేదంటారా?
పర్లేదా?
జిల్లాలో అన్యాయం ఇప్పుడు కాదు, జిల్లా
మరి ఇప్పుడు అదే
జరిగింది కదా సార్ మా పాప.
వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఆరోపిస్తున్నారు, వాళ్ళు ఆరోపిస్తున్నారు కరెక్టే.
కదా సార్ వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు ఆరోపిస్తున్నారు కదా మీ మీద.
ఇన్ని సంవత్సరాలు ఏం చేస్తారు?
మీరు మీరు వచ్చి పర్ఫెక్ట్ చేయాలంటున్నారు.
ఎయిట్ ఇయర్స్ నుంచి మేము త్రీ ఇయర్స్ త్రీ మంత్స్ అయింది వచ్చి, త్రీ మంత్స్ త్రీ మంత్స్ అయింది వచ్చి నేను అన్నీ క్లారిఫై చేసుకుంటున్నాము.
ఆడ చూసి ఆడ చూసి చెప్పండి,
మేము దాని మీదనే వచ్చాము. సడన్గా వాళ్ళ భవిష్యత్తును పోగొట్టలేము. ఇటు రెండు పక్కల ఆలోచించి పేరెంట్స్ చెప్పాము ఆల్రెడీ అన్న, చూసి నోటీస్ నిదానంగా ఇచ్చి నోటీస్ ఇచ్చి వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ నుంచి మీరు మీ జిల్లాలు కడుక్కోండి.
అక్కడ చూడండి, అక్కడ
అంటే రూల్
ఒకటి మీరు చిన్న రిక్వెస్ట్, ఇది మామూలుగా ఏ ప్లేయర్ అయినా సరే, ఇప్పుడు ఉదాహరణ ఏసీఏ తీసుకుందాం, హనుమాన్ విహారీ ఉన్నాడు, ఇండియా టీం ఆడుతున్నాడు ఇప్పుడు, అతను హైదరాబాదు, అతను నేను ఇప్పుడు ఆంధ్రాకి వచ్చి ఆడుతున్నాడు. ఏసీఏనే కంపల్సరీ ఎన్ఓసి తీసుకొచ్చుకుంటే ఎవరైనా ఆడొచ్చు, మీరు దానికి అడ్డం చెప్పకూడదు. నా
సార్ క్యాంపులైనా ఉండాలి కదా సార్, క్యాంపులో ఉండాలి కదా.
క్యాంపులు అంటే క్యాంపులు క్యాంపులో ఆలారంటే ఒక చిన్నది అవుటర్స్ అవుటర్స్ని అవుటర్స్ దూరంగా ఉండే వాళ్ళని రిక్వెస్ట్ చేసి వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటే ఓకే మీరు చూసుకొని రండి.
లేదు క్యాంపులో అల్లాహారం లేదు, జెసికా లేదండి, క్యాంపులో కూడా లేదండి. డైలీ
వాళ్ళకి ఇక్కడ అకామిడేషన్కి ప్రాబ్లం ఉంది.
సార్ మేము కూడా రిక్వెస్ట్ చేసుకున్నాం, క్యాంపులో ఉన్నప్పుడు మ్యాచ్ ఆడతామని పర్మిషన్ ఇవ్వమన్నారు సార్.
దాని మ్యాచ్ ఇప్పుడు మీకు ఫస్ట్ మీకు నెల్లూరు నెల్లూరు వాళ్ళు నెల్లూరు నెల్లూరులో ఉండి మీకోసం ప్రాక్టీస్ పెట్టాడు మా జీఎం గారు, కొత్తగా రూల్ తీసుకొచ్చాడు ఈరోజు.
ఇవ్వమన్నారు సార్. అవతల వాళ్ళు మ్యాచ్ ఆడుతుంటే మా పర్మిషన్ ఇవ్వమన్నారు మ్యాచ్ని. అదే సార్ మ్యాచ్ ప్రాక్టీస్ అనేది ఉండాలి కదా సార్.
ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తున్నాం, ఖచ్చితంగా ఖచ్చిత
డిస్టిక్ ముందు మ్యాచ్ ప్రాక్టీస్ కావాలి కదా.
ఖచ్చితంగా చేస్తున్నాము మేము. అప్పుడులా కాకుండా ఇప్పుడు ప్రతి దాన్ని ఇంక ఎంక్వైరీ చేసుకొని దీనికోసంగా మేము జిఎంని, జనరల్ మేనేజర్ని, ఒక senior cricketer plus Ranji Ranji problems ఉన్న అతను తీసుకొచ్చి మేము ఎందుకు పెట్టుకున్నామంటే అతను ఈ యాక్టివిటీస్ అన్ని కొంచెం పర్ఫెక్ట్గా చేస్తున్నాడు, దాని ప్రకారం చూసి చేయాలని చెప్పి మేము అతను జిఎం గారిని పెట్టుకున్నాం. ఇద్దరు క్రికెట్ ఓన్లీ క్రికెట్ యాక్టివిటీస్ వరకే. ఈ ప్రాబ్లం
అంటే ఈ జిల్లాలోనే జిఎం గారిని అపాయింట్ చేసుకున్నారా? ప్రతి జిల్లాలో ఉంటారా?
ఎక్కడ ఏ జిల్లాలో ఏ చేసుకోవచ్చు, వాళ్ళ ఒపీనియన్, ఇన్ ఫర్ ఒపీనియన్, ఏ వాళ్ళ ప్రకారం వాళ్ళు చేసుకోవచ్చు. మేము ఇతను సీనియర్ క్రికెటరు, ఈ కోచ్లు క్యాంపులు ప్రతి దానికి ఇప్పుడు చూసారు మీరు త్రీ మంత్స్ వచ్చి ఇంకా చూస్తారు, మీరు తొందరగా చూస్తారు మా ఏంది క్రికెట్ ఏంది అనేది. మీ నిజమైన క్రికెటర్. ఇంకోటి ఏంటంటే ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు వచ్చిన టీము మొత్తం నెల్లూరు నెల్లూరు అనా
చెప్పండి చెప్పండి.
అపెక్స్ని అపెక్స్ని పెట్టుకొని ప్రతి ఒక్కటి ఆల్ క్రికెటర్స్ ఇంత ముందులాగా ఎవడు ఎక్కడో హైదరాబాద్లో ఉండే ఒక బిజినెస్ మ్యాన్ తీసుకొచ్చి, అయితే కడపలో ఉండే వ్యాపారం తీసుకొచ్చి వేసుకోవాలి టీంలో. మా బాడీ క్రికెట్
ఇప్పుడు అదే జరిగింది కదా సార్.
ఇప్పుడు హైదరాబాద్ నుంచి అమ్మాయి వచ్చింది
క్రికెట్ బాడీ
ఇప్పుడు హైదరాబాద్ నుంచి
అట్లాగే సార్,
అది కాదు, నేను
అమ్మాయి ఆడుతుంది సార్
ఎక్కడో రాజమండ్రి నుంచి వచ్చింది అలాగే సార్.
నేను చెప్పి నేను చెప్పింది అపెక్స్ మీటింగ్ చెప్తున్నాము.
జెసికా.
మాది ఉండే body association body all cricketers, no other activities ఉన్నవాడు కాదు, ఓన్లీ క్రికెట్ ఉన్నవాడే తీసుకున్నాం మేము. ఇప్పుడు క్రికెట్ ఉండే ఎలక్ట్ అయ్యాం కాబట్టి క్రికెట్కే ఖచ్చి భవిష్యత్తు ఉంది. నేను
సరే సార్, అటు అనుకున్నప్పుడు మా పాప కిందకి వెళ్ళారు సార్. బయట జెసికాకి ఇచ్చారు కదా హైదరాబాద్ అమ్మాయి, క్యాంపుకి కూడా రాలేదు.
పర్ఫార్మెన్స్
క్యాంపు పర్ఫార్మెన్స్ ఇచ్చారు, యాక్సెప్టెడ్.
పర్పస్
మన ఆంధ్ర
మీరు ఏసీఐకి చెప్పుకోండి, మీరు
ఎవరు
అవన్నీ మీరు ఏసీకి చెప్పుకోండి సార్.
ఏసీఐ పెట్టుకోండి,
జెర్సీ కానీ
ఇంకోటి, లో మీరు అసోసియేషన్లో నియమించుకున్నటువంటి జిఎం గారి మీద అనేక ఫిర్యాదులు వస్తున్నాయి, విచారణకి స్వీకరిస్తున్నారా లేదా?
మీరు ఏసీఐ
మేము దేనికైనా సిద్ధం, మేము దేనికైనా సిద్ధం. అంటే ఒక క్రికెటర్ని అన్యాయం చేసే దాంట్లో లేదు. జిఎం గారు పెట్టింది దానికోసం పెట్టాం మేము
ఇప్పుడు ఆయన ఇక్కడ కూర్చొని సిగరెట్లు తాగుతున్నాడు.
ఇక్కడ. సార్ సారీ సారీ సార్, ఇది ఇంపాసిబుల్.
ఆహా ఉండు, ఒకవేళ మాకు ప్రూఫ్ మాకు ప్రూఫ్స్ మాకు ప్రూఫ్స్ వస్తే
బయట ఎక్కడ బయట ఎక్కడ తాగి వచ్చే సిగరెట్ ఫోటో తీసుకొస్తాడు సార్?
మాకు ప్రూఫ్స్ వస్తే దానికి మీరు ఆన్సర్ చేయగలరా?
ఖచ్చితంగా చేస్తాను సార్. సార్ బయట ఇప్పుడు కూడా చెప్తున్నాను సార్, మా బాడీ మా బాడీ మీరు బయట తాగేదాన్ని తీసుకొచ్చి ఫోటో తీసుకు పెడతానంటే
చూసాము.
అంటే ఎందుకు చేస్తాం లేండి, అంత అవసరం అంత అవసరం ఎవరికి లేదులేండి.
దానికి మేము వివరణ ఇస్తాం సార్, మేము ఖచ్చితంగా ఇస్తాం సార్.
తల్లిదండ్రులు ఆరోపించినంత మాత్రాన ఫేక్ చేయాల్సిన అవసరం మాకు లేదు. వాళ్ళు ఇచ్చారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాం.
సార్
ఒకవేళ అది ఒకవేళ నిరూపణ అయితే మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో నేను అడుగుతున్నాం.
ఖచ్చితంగా తీసుకుంటాం sir.
Thank you, thank you.
Okay.
Okay sir.